తూర్పు గోదావరి జిల్లా నల్లజర్లలో డిసెంబర్ మూడున నిర్వహించనున్న Raitanna Mee Kosam కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. జిల్లా అధికారులు, స్థానిక శాసనసభ్యులు, ప్రత్యేక కార్యదర్శులు ముందస్తు ఏర్పాట్లను పరిశీలించారు. ప్రధానంగా ప్రోటోకాల్, భద్రత, హెలీప్యాడ్, సభా ప్రాంగణం, రవాణా, పార్కింగ్, స్టాల్స్, రైతులతో ముఖాముఖి సమావేశం వంటి అంశాలపై ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. జాయింట్ కలెక్టర్ why Meghaswaroop, అదనపు ఎస్పీ, ఆర్డీఓ, వ్యవసాయ అధికారులు, ఇతర జిల్లా అధికారులు, స్థానిక నాయకులు కార్యక్రమ సమన్వయానికి పాల్గొన్నారు. అన్ని విభాగాలు సమన్వయంతో పూర్తి స్థాయిలో నిర్వహించడానికి దృష్టి పెట్టారు.
అది palm oil plantation, two years old palm ప్రాణాలు ఉన్నాయి కదా, ఈ ప్రాణాలు మీకు అక్కడ రోడ్డు ఉంది.
సో మీరు దీనికి ముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వచ్చేది, అదే వరి ఇప్పుడు వరకు ఉండుంటే ఇప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వచ్చేది, ఎప్పటికల్లా కంప్లీట్ అవుతుంది?
ఫస్ట్ లెవెల్ నైట్ మొత్తం చేస్తాం మేడం. ఫస్ట్ అది గ్రౌండ్ డిఫరెన్స్.
మీరు చూసుకోవాలి. ఓకే, సో ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత బయట ఉన్న ఇంటర్ క్రాప్ చూపిస్తాము, ఇందులో దిగుతారు, మళ్ళీ ఇంకా అంతే కదా సార్.
కాదమ్మా, నైట్.
వీళ్ళు again get out the box. అప్పుడు ఈ లోపల బాక్స్ రెడీ చేసుకుని ఇక్కడ పెడతారు.
ఓకే.
ఇక్కడ నుంచి వెళ్ళి మనం డైరెక్ట్గా పబ్లిక్ ప్రజావేదిక
నెక్స్ట్ ఇప్పుడు మనకు కావాల్సిందమ్మా, ఫార్మర్స్ ఎవరెవరు ఉంటారు అక్కడ, వాళ్ళ లిస్ట్, యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తారమ్మా. అలాగే స్టాల్స్ లో ఎవరెవరు ఉంటారనేది వాళ్ళ లిస్ట్.
వాళ్ళు
ఈ రెండు ఇస్తే we will verify. ఎప్పటికల్లా ఇవ్వగలరు మీరు?
by night five to nine.
sir, రేపు morning Farmers state.
ఇప్పుడు నైట్.